అందరికీ నమస్కారం. చదువుకి సక్సెస్కి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే రాత్రి అనక పగలనక కష్టపడి చదివి ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళు ఇంజనీర్లు, డాక్టర్లు అవుతారు. అలాగే సెకండ్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు అవుతారు. థర్డ్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అయిపోయి బోలెడు డబ్బు సంపాదిస్తారు. ఫెయిల్ అయిన వాళ్ళు రాజకీయ నాయకులు అయిపోయి ప్రజలను పరిపాలిస్తారు. అలాగే మిడిల్ క్లాస్లో డ్రాప్ అయిన వాళ్ళు అండర్ వరల్డ్ డాన్లు అయిపోయి పైనున్న వీళ్ళందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తారు. ఎప్పుడూ స్కూలు ముఖం చూడని, అక్షరముక్క రాని వాళ్ళు బాబాలు అయిపోయి కూర్చుంటారు. పైనున్న ఈ 5 కేటగిరీ వాళ్ళు వచ్చి వాళ్ళ కాళ్ళు మొక్కుతారు. అవునా కాదు? ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.